Hi founders, good evening. మరి కేవైసీ ప్రాసెస్ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా కేవైసీ పెండింగ్లో ఉన్న మెంబర్స్ దయచేసి మీ దాంతో ప్రాబ్లం ఉంటే అర్థం కాకుండా అట్లే వదిలేయకుండా తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చేయించుకోండి. ఇంకా ఈ పొద్దుటూరు దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా కేవైసీ సమస్యలు ఉంటే ఇంకా కాకుంటే దయచేసి ఆఫీస్ వద్దకు రండి, కంప్లీట్ చేయిస్తాం. ఇంకా లేట్ చేయొద్దు. ఇప్పటికే దాదాపు వారం పైబడి అయింది. ఇంకా తెలియకుండా పెండింగ్లో అట్లే పెట్టుకొని బాధపడకూడదు. త్వరపడండి, కంప్లీట్ చేసేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఇంకా ప్రామాణికంగా ఉండండి. ఈ మూమెంట్లో స్థిరమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉండండి, నిజాయితీగా ఉండండి, హృదయపూర్వకంగా ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఎప్పుడు వదులుకోకండి. ప్రధానంగా నియమాలు అయితే పాటించండి, ప్రవర్తన నియమాలు, విషయ విషయాలు. అదేవిధంగా ఎవరు దయచేసి తొందరపడి టెన్షన్ పడద్దండి. ఒకటి వెనుక ఒకటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అనుకున్నది రేపు జరగబోతుంది. మరి కేవైసీ జరిగేది ఇక్కడ ఏదో వందల వేల మంది కాదు, కొన్ని లక్షల మంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు ఆగిన మనం ఇంకా కొన్ని రోజులు ఆగలేం మిత్రమా, కాస్త ఓపిక పట్టండి. మరి కొంతమంది చూస్తున్నాం అది ఇది కామెంట్లు చేయడం, ఎల్సీ లీడర్లు ఇండైరెక్ట్గా గ్రేట్గా పెట్టిన విషయాలు కూడా కొన్ని కామెంట్ చేస్తున్నారు. దయచేసి ఆగండి, అర్థం చేసుకోండి. కలిసి రాబోయే ముందు మనుషుల కష్టాలు ఎక్కువ వస్తాయని పెద్దలు చెప్తారు, అది నిజమే కదా. తుఫాన్ ముందర ప్రశాంతత అనేది ఖచ్చితంగా సహజం. అది ప్రతి అమావాస్య తర్వాత నిండు పౌర్ణమి ఎదురు చూస్తూ ఉంటుంది. సో ఆ పరిస్థితి మనకి ఇప్పుడు ఉంది. ప్రజెంట్ మన పెట్టుబడి కేవలం ఓపిక పట్టడం మాత్రమే. అదేవిధంగా కొలిన్స్ మన్నా సార్ నుంచి అద్భుతమైన విశ్లేషణ, విజయం కోసం నిరీక్షించండి, అతి దగ్గరలో మనందరికీ విజయం తథ్యం. కానీ యాష్ గారి నియమాలను, సిద్ధాంతాలను, అలాగే ఆయన ఆలోచనకు, ఆయన వ్యూహానికి కట్టుబడి ఉన్న వారికి ఖచ్చితంగా అంతులేని అద్భుత జీవితం ప్రసాదించబోతున్నారు. ఫౌండర్లు, ఆఫీస్ లీడర్లు ఎక్కడున్నా ఈ గొప్ప అవకాశాన్ని వదులుకోకండి అని కోలిన్ మన్నా గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ goose bumps update, goose bumps information. ఇవన్నీ అర్థం చేసుకున్న వాళ్ళు, అర్థం చేసుకోకుండా వినపడని వాళ్ళకు మరి ఏదైనా ఎప్పుడైనా అనుమానాలే, కష్టాలే, ఇబ్బందులే. కాబట్టి ప్రతి విషయం తెలుసుకునే ప్రయత్నం చేయండి. కొలిన్ మన్నా గారి విషయాలు మళ్ళీ చెప్తున్నా వినండి. విజయం కోసం నిరీక్షించండి, అతి దగ్గరలో మనందరికీ విజయం తథ్యం. కానీ యాష్ గారి నియమాలు, సిద్ధాంతాలు, అలా ఆయన ఆలోచనలకు, వ్యూహానికి కట్టుబడి ఉన్న వారికి అంతులేని అద్భుత జీవితం ప్రసాదించబోతున్నారు.
ఇంకా యాష్ గారితో విజయం కావాలంటే మామూలు విషయాలు కాదు. ప్రవర్తన నియమాల్ని, సభ్యత్వ ఒప్పందం ఇవి గుర్తుపెట్టుకొని ఉండాలి. ప్రవర్తన నియమావళి మరియు సభ్యత్వ ఒప్పందం విక్టరీ విత్ యాష్ చేరే అందరి వ్యక్తులు ప్రవర్తన అంచనాల ప్రమాణాలను నిర్దేశిస్తుంది. ఇక్కడ ఎవరైతే సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకున్నారో దాని ద్వారా విక్టరీ విత్ యాష్ అనే కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా మీరు కొన్ని ముఖ్య కథనాలు పాటించాలి. దానికి అంగీకరించేట్టు మనం రిజిస్ట్రేషన్ టైంలో కూడా టిక్ మార్క్ చేసాం. మొదటి ఆర్టికల్ ఉద్దేశం అంటే విక్టరీ విత్ యాష్ అనేది వ్యక్తిగత డెవలప్మెంట్ ప్రేరేపించడానికి, ఆ వ్యాపార నైపుణ్యం టెక్నిక్స్ పెంపొందించుకోవడానికి, ఒక పెద్ద బోల్డ్ అందమైన షేర్ డ్రీమ్ చుట్టూ ఒకే ఆలోచన ఉన్న వ్యక్తులను ఏకం చేయడానికి సృష్టించబడిన ఒక ప్రైవేట్ ఆహ్వానం మాత్రమే కమ్యూనిటీ. కాబట్టి ఇక్కడ సభ్యత్వం అనేది ఒక హక్కులా భావించకండి, అదొక బాధ్యతగా స్వీకరించండి. ఆర్టికల్ టూ ఏం చెప్తుందంటే సభ్యత్వానికి ఉండే అర్హతలు. అంటే ఈ సభ్యత్వం మనం పరిగణించాలంటే ప్రతి దరఖాస్తుదారుడు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఫౌండరు తప్పనిసరిగా ప్రత్యేక గుర్తింపు ధృవీకరణ మార్గదర్శకాల్లో వివరించిన విధంగా రుజువును అందించాలి. వ్యక్తిగత డెవలప్మెంట్ పట్ల నిజమైన కోరిక ఉండాలి. భవిష్యత్ దృష్టిలో పెట్టుకుని సహకారానికి నిబద్ధతను ప్రదర్శించాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ ప్రవర్తన నియమాలను అర్థం చేసుకుని అంగీకరిస్తున్నట్లు ధృవీకరించిన తర్వాత ఆర్టికల్ త్రీ ప్రవర్తన సూత్రాలు తెలుసుకోవాలి. ప్రతి సభ్యుడు అన్ని సమయాల్లో వ్యక్తిగత లక్షణాలు పాటించాలి. ముందుగా సమగ్రత, అన్ని కమ్యూనికేషన్, వ్యక్తిగత పరస్పర చర్యల్లో నైతికంగా వ్యవహరించాలి ప్రతి ఒక్కరు. నిజాయితీ, నిజాయితీగా కమ్యూనికేట్ చేయాలి. ఏ విధమైన తప్పుడు ప్రాతినిధ్యం వహించకూడదు. కొందరు అలా వహిస్తున్న వాళ్ళని ఫాలో అవ్వడం కూడా తప్పే. దయచేసి ఎవరన్నా అలాంటి వారి వెంబడి వెళ్తుంటే దయచేసి దారి తప్పుకోండి. ఎవరైతే పాజిటివ్ ఉన్నారో వాళ్ళ సరౌండింగ్లో ఉండడం నేర్చుకోండి. తర్వాత పాజిటివ్ వైఖరి, సవాళ్ళని ఎదుర్కొంటున్నప్పుడు ఆశావాదం అనేది కొనసాగించాలి. తర్వాత కార్యాచరణ ఆధారితం, చొరవ తీసుకొని నిబద్ధతలు పాటించాలి. ఇంకా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. బోధించగలిగిన వారిగా కొత్త ఆలోచనలు, నైపుణ్యాలు స్వీకరించడానికి ఏ వేళలో అయినా సిద్ధంగా ఉండాలి. తర్వాత ప్రణాళికను అనుసరించడానికి ఇష్టపడాలి. సంఘ వృద్ధికి అంగీకరించిన వ్యూహాలకు మద్దతు ఖచ్చితంగా ఇవ్వాలి. తర్వాత ఇతరులపై నిజమైన శ్రద్ధ గల ఆసక్తి ఉండాలి. తోటి సభ్యుల పట్ల సానుభూతి ఉండాలి, గౌరవం ఉండాలి. వాళ్ళ అభిప్రాయాలకు అర్థం చేసుకోవాలి, గౌరవం ఇవ్వాలి. అదేవిధంగా అప్పుడే మనల్ని కూడా వారు అర్థం చేసుకుంటారు. తర్వాత గొప్ప ఆలోచన పరులుగా ఉండాలి. ఇక్కడ వ్యక్తిగత లాభం కంటే అవకాశాలను ఊహించుకోవాలి, సామూహిక విజయాన్ని ప్రోత్సహించాలి. అవి ఆర్టికల్ త్రీ ప్రకారం పాటించాల్సిన కొన్ని ప్రతి ఫౌండర్కి ఉండాల్సిన అర్హతలు. తర్వాత ఆర్టికల్ ఫోర్ ఏం చెప్తుందంటే సభ్యుల బాధ్యతలు. ఇక్కడ విక్టరీ విత్ యాష్ యొక్క భాగస్వామ్య దృష్టి లక్ష్యాలకు మద్దతు ఇవ్వాలి. సభ్యులందరితో మర్యాద, గౌరవం, న్యాయంగా ఉండాలి. కమ్యూనిటీలో పంచుకున్న ఏదైనా వ్యక్తిగత సమాచారం యొక్క గోప్యత, ఆ రహస్యాన్ని రక్షించాలి. సంఘం యొక్క ప్రతిష్ట, సమగ్రత హాని కలిగించే ప్రవర్తనలు నివారించాలి. ఇది ముఖ్యంగా మన గ్రూప్లో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది కాబట్టి అంతే జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఆర్టికల్ ఫైవ్ సమ్మతి మరియు క్రమశిక్షణ. ఈ ప్రవర్తన నియమావళిలో ఏదైనా నిబంధనను సభ్యుడు ఉల్లంఘిస్తే వాళ్ళ సభ్యత్వం నిలిపివేయబడుతుంది లేదా రద్దు చేయబడుతుంది. సస్పెన్షన్కు లేదా రద్దుకు సంబంధించిన నిర్ణయాలు కమ్యూనిటీ నాయకత్వ బృందం దాని సొంత అభీష్టానికి ప్రకారం తీసుకుంటుంది. తొలగించబడిన సభ్యులు ఏదైనా దిద్దుబాటు చర్య చేస్తే వాళ్ళు మళ్ళీ నాయకత్వ బృందం ఆమోదంతో మాత్రమే తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు. అలాంటి ఆప్షన్ కూడా ఉంటుంది. తర్వాత చివరిగా ఆర్టికల్ ఆర్టికల్ సిక్స్లో గుర్తింపు అనేది ఇంపార్టెంట్. అంటే కింద సంతకం చేయడం ద్వారా, అధికారిక సభ్యత్వ ప్రక్రియ ద్వారా, ఒప్పందాన్ని మీరు సూచించడం ద్వారా వీటిని అంగీకరిస్తున్నారు. మీరు ఈ ప్ర ప్రవర్తన నియమావళిని చదివి అర్థం చేసుకొని అంగీకరించారు. సభ్యత్వం ప్రత్యేకమైందని మరియు నిరంతర సమ్మతిపై షరతు విధించబడిందని మీరు అర్థం చేసుకున్నారు. మరి కమ్యూనిటీ యొక్క సమగ్రత, దృక్పథాన్ని కాపాడడానికి అవసరమైన విధంగా ఈ ప్రవర్తన నియమాల్ని సవరించే లేదా నవీకరించే హక్కు విక్టరీ విత్ యాష్కు ఉంది. కాబట్టి ఇవన్నీ బాధ్యతగా ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఎందుకంటే అద్భుతమైన వ్యవస్థలోకి వెళ్ళే ముందు ఈ విషయాలన్నీ మనకు, ఈ అర్హతలన్నీ మనకు, ఈ నియమాలన్నీ మనం పాటించడం, ఇవన్నీ చేసిన తర్వాతనే అందులోకి వెళ్ళే ప్రతి వ్యక్తి అద్భుతంగా మారతాడు తప్ప ఇంకా మనం ఏదేదో గల్లీలాగా ఈ చీప్ స్థాయి మా మనుషుల్లాగా వ్యవహరించడం అలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ అసలు ఎక్కువ కాలం మన మనగలగలేరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇన్ని రోజులు ఏం తప్పు ఉన్నారో, ఏం మాట్లాడినారో, ఏం పాటించారో తెలియదు. కానీ ఇప్పటి నుంచి కోడ్ ఆఫ్ కండక్ట్ ఆన్లో ఉంది కాబట్టి ప్రతి విషయంలో ప్రతి ఫౌండరు నియమబద్ధంగా ఉంటాడు. ఆ విధంగా ఉండి పది కాలాల పాటు వాళ్ళ ఐడిని కాపాడుకుంటాడు. ఐడిని కాపాడుకోవడం తద్వారా వాళ్ళ కుటుంబాన్ని బాగుపరుచుకుంటాడు. తర్వాత తన చుట్టూ ఉన్న ప్రజలను అభివృద్ధి చేసి డెవలప్మెంట్ చేసి మరి ఏదైతే కంపెనీ కోరుకుందో, ఏదైతే యాష్ గారు అనుకుంటున్నాడో మరి ఆ మహా ప్రాజెక్టు, ఆ మహా విషయంలో మనందరం తోడ్పాటు అందించాలని నేను మన ఛానల్ తరపున మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను డియర్ ఫౌండర్స్. ఇంకా మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. Bye.